హాయ్ అండి, ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న పోట్లీ డిజైన్ ఎలా కుట్టుకోవాలన్నది చూపిస్తాను. ఫస్ట్ అయితే బ్లౌజ్ ఈ విధంగా కుట్టేసుకుంటాం కదా, అంటే back side same colour cloth అయినా తీసుకోవచ్చు, లేదా ఆల్టర్నేట్ క్లాత్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. నేను డిఫరెంట్గా ఉండి ఈ క్లాత్ తీసుకున్నాను. దీన్ని కట్ చేసుకోవాలి. వీటిని స్క్వేర్గా అన్నీ ఈక్వల్గా వచ్చేటట్టు ఒకేసారి కట్ చేసేసుకోవాలి. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. టైలరింగ్ చేసేటప్పుడు అంటే బేసిక్గా కుట్టేటప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ అయితే మాత్రం ఒక క్లాత్ మీద ట్రై చేయండి, ఒక సైడ్ నుంచి కుట్టడం. ఇంక ఇక్కడ థర్మాకోల్ బాల్స్ తీసుకున్నాను. ఈ బాల్స్ అయితే ప్యాకెట్ 10 రూపీస్ అలా ఉంటాయి అనమాట. ఒకసారి కొనుక్కున్నామంటే ఎప్పుడు కుట్టుకున్నా కూడా మనకి అవైలబుల్ ఉంటాయి ఈజీగా. ఇందులో కూడా సైజెస్ ఉంటాయి కదా, మనకి నచ్చిన సైజ్ తీసుకోవచ్చు. కాకపోతే అన్నీ ఈక్వల్గా తీసుకుంటే అన్నీ సమానంగా కనిపిస్తాయి. వీడియోలో చూపిస్తున్నట్టు క్లాత్లో లోపల సైడ్కి ఒక్క బాల్ పెట్టుకొని ఈ విధంగా పూలు అల్లుకుంటాం చూడండి, ఆ విధంగా నాట్ వేసుకోవాలి. చూడండి మళ్ళీ చూపిస్తాను. క్లాత్లో ఈ విధంగా బాల్ పెట్టేసుకొని చుట్టూ రౌండ్ రోల్ చేసేసుకుంటూ థ్రెడ్ని రోల్ చేసేసుకోవాలి ఈ విధంగా టైట్గా. అంటే క్లాత్ని గట్టిగా టైట్గా ముడివేసేసేయాలి. క్లాత్తోనే రౌండ్గా కనిపిస్తుంది. అప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇంకా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్ని పోట్లీలు రెడీ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. చూడండి ఈ విధంగా రెడీ చేసినవి ఇప్పుడు కుట్టడం ఎలాగో చూపిస్తాను. ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అంటే ఎంతెంత గ్యాప్తో వేసుకోవాలనుకుంటున్నాం అన్నది 1 1 ఇంచ్ దగ్గర మార్క్ చేశాను ముందే. ముందుగా ఈ విధంగా మార్క్ చేసుకోవడం వల్ల అన్ని ఈక్వల్గా సమానంగా ఉంటాయి. కుట్టడం కూడా అంటే కుట్టిన తర్వాత కూడా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ నేను బ్లౌజ్ బ్యాక్ నెక్కి చూపిస్తున్నాను కదా, హ్యాండ్స్ కుట్టుకోవచ్చు, లేదంటే ఫ్రాక్స్ కుట్టుకుంటాం కదా వాటికి కుట్టుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్నట్లు ఈ విధంగా పోట్లీని ఈ విధంగా పెట్టేసుకుని క్లాత్ అటు సైడ్కి వచ్చేటట్టు పెట్టుకొని పైనుండి మెల్లగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇందులో సింగిల్ పాదం ఉంటుంది, ఆ సింగిల్ పాదం తీసుకున్నా పర్వాలేదండి. సింగిల్ పాదం అయితే ఇంకా ఈజీగా వేసేయచ్చు. ఈ విధంగా కుట్టుకున్న దాన్ని సైడ్స్ అంటే ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. దీనిపైన నెక్ కుట్టుకోవడానికి క్రాస్ ముక్కలు కట్ చేస్తున్నాను. ఇది బ్లౌజ్లోని పీసే అనమాట. క్రాస్ పీస్ తీసుకోవాలి. అంటే ఇక్కడ రౌండ్ నెక్ తీసుకున్నాను కాబట్టి ఏ స్క్వేర్ నెక్ అయితే స్ట్రైట్ పీస్ తీసుకుంటే చాలు. ఇలా 2 పీసెస్ తీసుకొని ఫస్ట్ ఈ రెండింటిని కలిపేసుకోవాలి. ఇది 1.5 ఇంచ్ వరకు ఉంటుంది వెడల్పు. దీన్ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకొని దీనిపైనుండి అంటే నెక్కి అటాచ్ చేసుకుంటూ పైనుండి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ముందు ఎక్కడైతే స్టిచ్ వేసుకున్నామో సేమ్ అదే ప్లేస్లో వచ్చేలాగా చూసుకోండి. ఎప్పుడు ఎంబ్రాయిడరీ వర్క్స్ కదా, ఇప్పుడు ఏంటి పోటీ డిజైన్ పెట్టానంటే అనుకుంటున్నారా? అంటే స్టిచ్చింగ్ వీడియో నేను స్టిచ్ చేసుకుంటున్నాను కదా, చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, నేను స్టిచ్ చేసుకునే బ్లౌజ్ డిజైన్స్ ఎలా స్టిచ్ చేస్తారు అన్నది. అందుకని ఈ వీడియో చేయాలనిపించి పెట్టానమాట. ఎలానో స్టిచ్ చేసుకుంటున్నాను, ఒక వీడియో కూడా అయిపోతుంది అన్నట్లు పెట్టానమాట. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను పికాక్ డిజైన్ అంటే ఈ నెక్ మీద పికాక్ డిజైన్ కనిపిస్తుంది కదా, ఈ పికాక్ డిజైన్ ఎంబ్రాయిడరీ వర్క్ చేశాను, మిషన్ మీద వేసాను అనమాట. అంటే జిగ్జాగ్ మిషన్తో చేశాను. నార్మల్ జిగ్జాగ్ మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్ మీద వేసాను అనమాట. అప్పుడప్పుడు ఇటువంటి ప్రయోగాలు అయితే చేస్తూ ఉంటాను నా బ్లౌజెస్ మీద. డిజైన్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆల్రెడీ కుట్టాం కదా, ఈ కుట్టిన దాన్ని వెనక్కి ఫోల్డ్ చేసుకుని పైనుంచి స్టిచ్ వేయకుండా ఈ విధంగా చేతి కుట్టు వేసేసుకుంటాం కదా, అందుకని ఇంకా పైనుంచి స్టిచ్ కనిపించకుండా ఉంటుందని చెప్పేసి ఇక్కడ కుట్టి చూపిస్తున్నాను అనమాట. ఇలా రెడీ చేసుకున్న నెక్ ఇదండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే thank you, thanks for watching, bye bye.